డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పిల్లంక గ్రామంలో మాజీ శాసనసభ్యుడు ముమ్మిడివరం నియోజకవర్గ కోఆర్డినేటర్ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ మరియు రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా వైసీపీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి, అమలాపురం పార్లమెంట్ పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి పాల్గొన్నారు. మెడికల్ కాలేజీల నిర్మాణం చేపడితే కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేట్ పరం చేయాలి అని చూడడం బాధాకరమని అన్నారు. దీనివల్ల సామాన్య ప్రజలకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్, రాష్ట్ర కార్యదర్శి చింతలపాటి శ్రీనివాసరాజు, సిఎసి ఎస్ఈసి సభ్యులు పితాని బాలకృష్ణ, కాశీ బాలముని కుమారి, నియోజకవర్గ పరిశీలకులు చెల్లుబోయిన శ్రీనివాసరావు పాల్గొన్నారు.
అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏమన్నా చేద్దామని చెప్పి ఎటువంటి స్వార్థం లేకుండా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ గెలిపించడం కోసం ఇక్కడికి వచ్చి ఓపికగా మేము చెప్తున్నదంతా వింటున్నటువంటి మరి 50 మంది కార్యకర్త సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మరి ఏదైతే ఈ రాష్ట్రంలో మరి మనందరం కూడా ఓడిపోయిన పార్టీలో ఉన్నాం. ఒకటే మనం ఆలోచన చేసుకుంటే ఎవరన్నా రాజకీయ నాయకులు పనిచేయకపోతే ఆ పార్టీలు పతనం అయిపోయిన పరిస్థితులు ఉన్నాయి, లేదా ఎవరైనా సరిగా పనిచేయకపోతే ఓట్లు తక్కువ వచ్చేటువంటి సందర్భాలు మనం చూసాం. రాజకీయాల్లో గెలిపోవటం సహజమే, కానీ మొట్టమొదటిసారి అందరికీ అన్నీ ఇచ్చి ఏ ఒక్కరు ఎక్కడ రాజకీయం కానీ లేదా కులమత వ్యత్యాసాలు కానీ లేకుండా అడిగిన వారికి అడగని వారికి అందరికీ అన్నీ అందించి ఈరోజు ఓడిపోయిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే రాజకీయ నాయకులు కూడా అసలు సర్వీస్ చేయాలంటే కూడా మరి మొన్నటి వరకు ఇందాక అంటాడు ఆ సీన్ వాడుతూ మళ్ళీ ఈ పాదయాత్ర అంటాడు. పాదయాత్ర అంటే గతంలోనే నట్లు బోట్లు లూజ్ అయిపోయింది, ఈ గడప గడప తిరిగి అంటే మళ్ళీ అన్న చేతుల్లో పంపించని కంగారు పడ్డాం. అట్లా విపరీతంగా తిరిగి అందరికీ అన్ని చేసే కార్యక్రమం ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి వెనకాల మనందరం కానీ చేసాం. కానీ ఈరోజు జరిగినటువంటి నిర్ణయం చూసుకుంటే మరి ఏదైతే మరి మన పార్టీ పతాక స్థాయి కిందకి పతాక స్థాయిలో ఉన్నటువంటిది ఈరోజు కాలగర్భంలో కలిసిపోయే స్థాయికి వచ్చేసింది. వాస్తవం ఎందుకు ఇలా జరిగింది ఏమిటంటే మీ అందరికీ మా